రక్షణ రంగంలో వివిధ హోదాల్లో శిక్షణ పొందుతున్న వెల్లింగ్టన్లోని డిఎస్ఎస్సికి చెందిన 529 మంది విద్యార్థులకు 4 రోజుల పాటు సాగిన క్షేత్ర సందర్శన కోసం తూర్పు నావికాదళం ఆతిథ్యమిచ్చింది. తూర్పు నావికాదళం chief of staff vice admiral Sameer Saxena పర్యటన కోసం వచ్చిన బోధకులు, విద్యార్థులు, అధికారులతో సంభాషించారు. అలాగే ముస్సోరీలోని Lal Bahadur Shastri National Academy of అడ్మినిస్ట్రేషన్లో శిక్షణ పొందుతున్న 19 మంది ట్రైనీ ఐఏఎస్ అధికారుల బృందం తూర్పు నావికాదళ కమాండ్ను సందర్శించింది. తూర్పు నావికాదళ స్టాఫ్ ఆఫీసర్ కమాండర్ శంతాను జూ నావికాదళ కార్యకలాపాలను వారికి వివరించారు. అనంతరం ట్రైనీ అధికారులు Indian navy air station INS డేగాలో naval air army దాని అంతర్గత కార్యకలాపాలను ప్రత్యక్షంగా తిలకించారు. మల్టీనేషనల్ నేవల్ ఎక్సర్సైజ్ మిలాన్ 2024కు తూర్పు నావికాదళం ఆతిథ్యమిస్తోన్న తరుణంలో అధికార వర్గాలు ఏర్పాట్లలో నిమగ్నమయ్యాయి. సహస్వరం, సంయోగం, సహకారం నినాదంతో మిలాన్ 2004 ఉద్దేశించబడింది. ఫిబ్రవరి 19 నుంచి 27వ తేదీ వరకు జరిగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు సమన్వయంతో పనులు ప్రారంభమయ్యాయి. సముద్ర భద్రతకు అత్యంత ప్రాముఖ్యతనిస్తూ సాధారణ సవాళ్లను పరిష్కరించడానికి మరింత సురక్షితమైన, సంపన్నమైన సముద్ర వాతావరణాన్ని పరిరక్షించేందుకు మిలాన్ విన్యాసాలు దోహదపడతాయని అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. మిలాన్ 2024 విన్యాసాలు హార్బర్ ఫేజ్, సీ ఫేజ్ అనే రెండు దశల్లో నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రభుత్వ భూముల్లో ఏళ్ల తరబడి నివాసాలు ఏర్పరచుకున్న వారికి శాశ్వత భూ హక్కులు కల్పించి పట్టాలు అందజేసే కార్యక్రమంలో రాష్ట రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు పాల్గొన్నారు. విశాఖలోని గాజువాకలో ప్రభుత్వ ఆక్రమిత భూములకు రిజిస్టేషన్ పట్టాలు, ఉక్కు కర్మాగార, ఫార్మాసిటీ నిర్వాసితులకు ఇళ్ల పట్టాల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ భూమి కలిగిన ప్రతి లబ్దిదారుడు దానిపై పూర్తి హక్కులు కలిగి ఉన్నప్పుడే సమాజంలో మెరుగైన స్థితి ఉంటుందని అన్నారు. మన సంస్కృతి సంప్రదాయాలే దేశాన్ని ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిపి విశ్వగురువుగా అవతరించేందుకు కారణమవుతాయని కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ మేఘ్వాల్ అన్నారు. విశాఖలోని ఏయూ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహారావు ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నారు. సంక్రాంతి పండుగ విశిష్టత, ఇక్కడి జానపద కళలకు ఉండే ప్రాముఖ్యతను ఆసక్తిగా తెలుసుకున్న కేంద్ర మంత్రి అర్జున్ మేఘ్వాల్ భావి భారత పౌరులకు మన వారసత్వ సంపదను చాటి చెప్పేవి మన పండుగలేనని వివరించారు. భారతీయ సనాతన ధర్మంలో వసుదైక కుటుంబమనే భావన అంతర్లీనంగా ఉంటోందని petroleum natural gas parliamentary standing committee chairman Ramesh Bidhuri అన్నారు. విశాఖ పర్యటనలో భాగంగా తన సహచర పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ సభ్యులతో కలిసి సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామివారిని జనవరి 17న దర్శించుకున్నారు. అలాగే ఆలయ ప్రాంగణాన్ని శుభ్రపరిచి ఆలయాల పరిశుభ్రత బాధ్యతను స్వచ్ఛందంగా చేపట్టాలనే సందేశమిచ్చారు.
దశాబ్దాలుగా ఎదురుచూస్తున్న అయోధ్య రామమందిర నిర్మాణం, విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాలు పరిపూర్ణం కావడంతో విశాఖ ప్రజలు భక్తి శ్రద్దలతో, ఆనందోత్సాహాలతో వేడుకలు చేసుకున్నారు. పలుచోట్ల హనుమాన్ చాలీసా పారాయణ, భజన్లు, బృందగానాలు ఏర్పాటు చేసి శ్రీరామ భక్తి గీతాల పోటీలు నిర్వహించారు. అంబికాబాగ్లోని శ్రీరామాలయంలో కళ్యాణోత్సవం నిర్వహించారు. కళాభారతి ఆడిటోరియంలో త్యాగరాజ ఆరాధన ట్రస్ట్ ఆధ్వర్యంలో కళాకారులు రామనామ సంకీర్తనతో తమ భక్తిని చాటుకున్నారు. అలాగే శంకర్మఠంలో సంస్కార భారతి ఆధ్వర్యంలో భక్తి సంగీత కచేరీ నిర్వహించారు. వైఎస్సార్ ఆసరా పథకం కింద విశాఖపట్నం జిల్లాలో 2,59,231 మంది మహిళలకు లబ్ధి చేకూరుస్తూ ప్రభుత్వం 177.52 కోట్ల రూపాయలు విడుదల చేసింది. వరుసగా నాలుగో ఏడాదికి సంబంధించిన నిధులను లబ్ధిదారుల ఖాతాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆన్లైన్ నుంచి జమ చేశారు. జిల్లా కలెక్టరేట్లో వీడియో కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా రెవెన్యూ అధికారి కె మోహన్ కుమార్, ఇతర అధికారులు ముఖ్యమంత్రి ప్రసంగం అనంతరం లబ్ధిదారులకు 177.52 కోట్ల రూపాయల మొత్తాన్ని చెక్కు రూపంలో అందజేశారు. సంపూర్ణ ప్రజాస్వామ్య సాధన ఎన్నికలతోనే ముడిపడి ఉందని, ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవడంతోనే అది సాకారమవుతుందని విశాఖ జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ మల్లికార్జున పిలుపునిచ్చారు. వుడా చిల్డ్రన్స్ ఎరీనాలో 14వ జాతీయ ఓటర్ల దినోత్సవ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఓటు హక్కు వినియోగం వల్ల ప్రయోజనాలను వివరించారు. వివక్షకు తావు లేకుండా సమాజంలోని అన్ని వర్గాల వారికి ప్రభుత్వ పథకాలను అందజేశామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. విశాఖ జిల్లా భీమిలి మండలం సంగివలసలో సిద్దం పేరిట జరిగిన ఎన్నికల ప్రచార ప్రారంభ కార్యక్రమంలో ప్రజలనుద్దేశించి మాట్లాడారు. నాలుగేళ్ల పాలనలో ప్రతి ఇంటికి మేలు చేయగలిగామని, ప్రభుత్వ పథకాలను అర్హులైన ప్రతి ఒక్కరికి అందజేశామని చెప్పారు.